Hi, welcome to gotrends with Teju. And ఈ రోజు నేను వచ్చేసి Madhina Laces shop లో ఉన్నాను అనమాట. సో మనం ఈ షాప్ లో ఫ్రీక్వెంట్ గా వీడియోస్ అయితే చేస్తూనే ఉన్నాము. మన కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. అండ్ కొత్త కలెక్షన్ వచ్చింది కాబట్టి ఇంకొక వీడియో అయితే చేస్తున్నాను ఈ రోజు వచ్చేసి. సో మనకి ఈ షాప్ అడ్రస్ వచ్చేసి Charminar Patel market లొకేట్ అయింది అనమాట. మనకి Patel market లోకి ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్ లెఫ్ట్ తీసుకోవాలి. ఫస్ట్ లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ సైడ్ లో మనకి first complex JT tower complex ఉంటుంది. ఆ కాంప్లెక్స్ లోకి ఎంటర్ అవగానే మనకి అప్పర్ గ్రౌండ్ లో ఉంటుంది అనమాట షాప్ వచ్చేసి. సో ఈ రోజు మన కలెక్షన్ ఎలా ఉంది, ప్రైజెస్ ఎలా ఉన్నాయి అన్ని క్లియర్ గా తెలుసుకుందాము. సో మనం స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఈ రోజు 80 రూపీస్ నుంచి చూస్తున్నాం అనమాట. సో మనకి 50లో కూడా ఉన్నాయి. సో అవి జస్ట్ సమోసా Laces. సో నేను జస్ట్ 80 రూపీస్ designerlaces చూపిస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి మనకి 80 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉన్నాయి. సో మనకి కట్ వర్క్ స్టైల్లో ఉంటుంది అనమాట. ఇదంతా కూడా వెల్వెట్ క్లాత్ మీద వస్తుంది. సో మనకి కలర్ ఆప్షన్స్ ఇంకా ఉన్నాయి. సో నేను రిఫరెన్స్ కోసం కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. మీకు ప్యాటర్న్ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీకు వాట్సాప్ అయితే చేయండి.
20 rupees extra.
So ఇది వచ్చేసి మనకి హోల్సేల్ ప్రైస్ వచ్చేసి మనకి 80 రూపీస్ పడుతుంది. మీరు కనుక రీటైల్లో సింగిల్ పీస్ పర్చేస్ చేయాలంటే 20 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది. సో మీరు 5 పీసెస్ కనుక మినిమం తీసుకుంటే మీకు హోల్సేల్ ప్రైస్లోనే ఇచ్చేస్తారు. ఇప్పుడు చూస్తున్న Laces వచ్చేసి మనకి 150 రూపీస్ ప్రైస్ రేంజ్లో ఉన్నాయి అనమాట. సో ఇందులో కూడా మనకి ఈజీగా 20 కలర్ ఆప్షన్స్ వరకు అవైలబుల్లో ఉన్నాయి. సో రిఫరెన్స్ కోసం చూపిస్తున్నాను ఇది. మీకు కనుక ప్యాటర్న్ నచ్చితే మీ స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి గ్లిటర్ కట్ work Laces అనమాట. సో అన్ని కూడా cut work shape leaf pattern లో ఉన్నాయి. సో మనకి ప్రైస్ వచ్చేసి 200 రూపీస్ పడుతుంది. మనకి లేస్ వచ్చేసి ఈజీగా 9 మీటర్స్ ఉంటుంది అనమాట. ఒక శారీకి పర్ఫెక్ట్ గా వచ్చేస్తుంది మనకి. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి కట్ వర్క్ సీక్వెన్స్ లేస్ అనమాట. సో చాలా బాగుంది. అండ్ మనకి ప్రైస్ వచ్చేసి జస్ట్ 250 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇవి వచ్చేసి మనకి ఇందులో ఉన్న కలర్ ఆప్షన్స్ అనమాట. మనకి గోల్డ్ లో త్రీ కలర్ షేడ్స్ ఉన్నాయి. అండ్ సిల్వర్ వచ్చేసి ఇంకొక కలర్ షేడ్ అనమాట. సో ఇప్పుడు చూస్తున్న వచ్చేసి కూడా మనకి కట్ వర్క్ Laces అనమాట. మొత్తం ఫ్లోరల్ ప్యాటర్న్ లో ఫ్లోరల్ సీక్వెన్స్ తో చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి ఒక antique gold and rust gold అనమాట. చాలా బాగున్నాయి. సో 250 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉన్నాయి. సో మనకి వచ్చేసి 9 మీటర్స్ పడుతుంది. సో నేను మెన్షన్ చేసే వచ్చేసి హోల్సేల్ ప్రైజెస్ అనమాట. మీరు రీటైల్ లో పర్చేస్ చేయాలి, 20 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది. మినిమం వచ్చేసి మీరు కొరియర్ చేయించుకోవాలి అంటే ఈ షాప్ నుంచి 1000 రూపీస్ పడుతుంది. 1000 రూపీస్ బిల్ చేస్తే కనుక వీళ్ళు కొరియర్ అనేది చేస్తారు.
ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి 300 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉందన్నమాట లేస్ వచ్చేసి. ఇది బాగా ట్రెండింగ్ లో ఉన్నది లేస్ వచ్చేసి షాప్ లో. సో లీఫ్ ప్యాటర్న్ లో కట్ వర్క్ షేప్ లో వస్తుంది అనమాట. సో జిగ్జాగ్ లైన్స్ లాగా వస్తుంది. సో ఇవి వచ్చేసి ఇందులో అవైలబుల్ కలర్స్. సో మంచి gold colour combination and rose gold with black and silver లో ఉంది. అండ్ చూడండి మనకి ఎలా కనిపిస్తుంది, టోటల్ గా ఇలా ఇలా కనిపిస్తుంది అనమాట కట్ వర్క్ వచ్చేసి. సో శారీస్ కి కానీ దుపటాస్ కానీ ప్లెయిన్ వాటికి వేస్తే ఇంకా బాగా లుక్ అనేది బాగా హైలైట్ అవుతుంది. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి cut work leaf design and వచ్చేసి 300 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉందన్నమాట. సో ఇదంతా కూడా మనకి ఆర్గన్జా ఫ్యాబ్రిక్ మీద వస్తుంది. సో కొంచెం లెంత్ ఎక్కువే ఉంది కాబట్టి మనకి మంచిగా శారీస్ కానీ లెహెంగాస్ కూడా చాలా బాగుంటుంది అనమాట. 300 రూపీస్ పడుతుంది మనకి. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి కట్ వర్క్స్ లోనే డిఫరెంట్ ప్యాటర్న్స్ లో ఉన్నాయన్నమాట. అండ్ షేడ్స్ కూడా చూడండి, rust gold, antique gold, normal gold, yellowish gold, silver ఇలా ఉన్నాయన్నమాట. అండ్ ఇందులో వచ్చేసి మన మల్టీ కలర్ కూడా అవైలబుల్ లో ఉంది. సో 250 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉన్నాయి. సో మల్టీ కలర్స్ లో వచ్చేసి మనకి ఇంకా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ లో కూడా ఉన్నాయన్నమాట. సో మనకి లేస్ వచ్చేసి లెంత్ 9 మీటర్స్ ఉంటుంది, ఈజీగా శారీకి వచ్చేస్తుంది. మీరు కనుక రీటైల్ లో పర్చేస్ చేయాలి అంటే సింగిల్ పీస్ కావాలంటే షాప్ అయితే విజిట్ చేసి పర్చేస్ చేయండి. మీరు మినిమం మీకు కనుక కొరియర్ కావాలి అనుకుంటే షాప్ నుంచి మినిమం బిల్ వచ్చేసి 1000 రూపీస్ అయితే కంపల్సరీగా పర్చేస్ చేయాలి. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి 250 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉన్న Laces అనమాట. సో ఇది ఒక ప్యాటర్న్ మనకి. సో దీని మీద ప్యాటర్న్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. అండ్ ఇటు వచ్చేసి ఇంకొక ప్యాటర్న్, అండ్ ఇవి వచ్చేసి ఇంకొక ప్యాటర్న్ అనమాట. క్రీపర్స్, ఫ్లోరల్ క్రీపర్స్ తో వస్తాయి. సో ఇంకా కలర్ షేడ్స్ అవైలబుల్ లో ఉన్నాయి ఇందులో వచ్చేసి. సో మనకి ప్రైస్ రేంజ్ వచ్చేసి 250 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్న ప్యాటర్న్ వచ్చేసి మనకి 300 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉన్నాయి అనమాట. సో 300 రూపీస్ ప్రైస్ రేంజ్ లో. సో మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి గోల్డ్ అండ్ సిల్వర్ లో చూపిస్తున్నాను. సో వీటిలోనే మనకి gold shades and silver shades available లో ఉన్నాయి.
ఇది డబల్.
ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి double line cut work lace అనమాట. 350 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉంది. సో శారీస్ కి కానీ లేకపోతే దుపటాస్ కానీ చాలా బాగుంటుంది. సో ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి 350 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉన్నాయి అనమాట. మొత్తం వెల్వెట్ లేస్ అనమాట ఇవంతా కూడా. దీని మీద వచ్చేసి మొత్తం కూడా మనకి జరీ వర్క్ తో ఇస్తారు, హైలైట్ చేశారు. చాలా గ్రాండ్ గా ఉంటుంది మనం శారీస్ కానీ దుపటాస్ కానీ పేర్ చేసుకుంటే. సో 350 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఇంకా మనకి ప్యాటర్న్స్ కూడా ఉన్నాయన్నమాట. అండ్ మనకి డిజైన్ అనేది కూడా చేంజ్ అవుతూ ఉంటుంది వీటిల్లో. చూస్తున్న వచ్చేసి మనకి 350 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉన్నాయన్నమాట Laces వచ్చేసి. ఇవి వచ్చేసి మనకి మొత్తం వెల్వెట్ Laces ఇది కూడా. సో మనకి వర్క్ చూడండి, మనకి ఈజీగా 4 ఇంచ్ ఉంటుంది అనమాట బార్డర్ ఇది వచ్చేసి. అండ్ ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి గ్లిటర్ లేస్ అన్నమాట. సో మొత్తం సింగిల్ ప్యాచ్ లాగా ఉంటుంది. సో మన లెహెంగాస్ కి శారీస్ కి వాటికి చాలా బాగుంటుంది.
బిగ్ సైజ్. ఇది ఒకటి డిజైన్.
350 రూపీస్ పడుతుంది అనమాట. ఇది కూడా 350నా? సో ఇది వచ్చేసి కూడా మనకి 350 రూపీస్ ప్రైస్ రేంజ్ లోనే ఉంది.
9 మీటర్.
సో 9 మీటర్స్ వచ్చేసి 350 అనమాట. సో ఇలా బండిల్ లాగా సేల్ కూడా చేస్తారు వీళ్ళు. మీకు గనక బొటిక్ కానీ ఏమైనా బిజినెస్ రన్ చేసుకుంటే ఇలాగా బండిల్ బండిల్ తీసుకుంటే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది.
సో ఇది వచ్చేసి మనకి ఇంకొక ప్యాటర్న్ 350 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉంది. అండ్ దీనికి కూడా వచ్చేసి మనకి గ్లిటర్ లేస్ కి చిన్న కట్ వర్క్ లాగా ఇచ్చారు చూడండి. సో చాలా క్యూట్ గా ఉంది. మనకి 9 మీటర్స్ వచ్చి 350 రూపీస్ పడుతుంది. మీరు ఇలా బండిల్ బండిల్ గా తీసుకోవాలి అనుకుంటే 1000 రూపీస్ పడుతుంది అనమాట. సో ఈ బండిల్ వచ్చేసి ఈజీగా 3 శారీస్ కి వరకు సరిపోతుంది. సో ఇవి వచ్చేసి కూడా మనకి సెల్ఫ్ Laces అన్నమాట, cut work laces. So price వచ్చేసి 160 రూపీస్ లో ఉన్నాయి. అండ్ కలర్ ఆప్షన్స్ అయితే చాలా బాగున్నాయి అనమాట ఇందులో. సో రిఫరెన్స్ కోసం చూపిస్తూ ఇందులో ఇంకా కలర్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. మనకి లేస్ వచ్చేసి ఈజీగా 9 మీటర్స్ ఉంటుంది. ఒక శారీకి పర్ఫెక్ట్ గా వచ్చేస్తుంది. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి కూడా మనకి బాల్ Laces అన్నమాట, కట్ వర్క్ షేప్ లో మనకి ఇలాంటివి హ్యాంగింగ్స్ వచ్చేసి దుపటాస్ కి లేకపోతే గోల్డ్ కలర్, రెడ్ కలర్ శారీస్ చాలా బాగుంటాయి అన్నమాట ప్లెయిన్ గా. సో ప్రైస్ వచ్చేసి జస్ట్ 250 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి టాజల్ Laces అన్నమాట. సో ఇది వచ్చేసి ఒక షేడ్ అండ్ ఇది వచ్చేసి ఇంకొక షేడ్. సో ఇందులో ఇంకొక షేడ్స్ కూడా ఉన్నాయి గోల్డ్ షేడ్స్ లో. సో ప్రైస్ వచ్చేసి 300 రూపీస్ పడుతుంది మనకి.
అన్ని ఇళ్ళకే అయితే నాకు ఓని కావాలి అసలు మార్కెట్లో.
సో ఇది వచ్చేసి ఇంకొక ప్యాటర్న్ అన్నమాట. ఇలా మనకి బీట్స్ ఇలా కట్స్ తో వస్తాయి అనమాట.
ఇళ్ళకే అయితే ఇంటి మీదకి
మిడిల్ లో పర్ల్ ఇచ్చారు. ఇది కూడా 300 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉంది. 9 మీటర్స్ ఉంటుంది. ఒక శారీకి పర్ఫెక్ట్ గా వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసి మనకి టోటల్ గా మొత్తం సిల్వర్ I mean white లో వచ్చేస్తుంది అనమాట. మధ్యలో వచ్చేసి వైట్ కలర్ పర్ల్ ని పెట్టారు. అది కూడా మనకి రెయిన్బో షేడ్ లో ఉంటుంది. చాలా బాగుంది. So 300 rupees price range పడుతుంది మనకి. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి 200 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉన్న Laces అనమాట. సో అన్ని కట్ వర్క్ లోనే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్. ఇవి వచ్చేసి ఇది వచ్చేసి మనకి కొంచెం హాఫ్ ఓవెల్ షేప్ లో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బీట్స్ తో ఇచ్చారనమాట, సిల్వర్ బీట్స్ తో. ఇది వచ్చేసి ఇందులో మనకి పర్ల్స్ అండ్ బీట్స్ తో ఇచ్చారు కట్ వర్క్ షేప్ లో. ఇది కూడా అంతే, gold beads with gold balls తో. ఇది వచ్చేసి మొత్తం బ్లాక్ బీట్స్ ఇచ్చారు ఇందులో. 200 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉన్నాయి అనమాట ఈ ప్యాటర్న్ వచ్చేసి. ఇప్పుడు చూస్తుంది వచ్చేసి కూడా మనకి మల్టీ కలర్స్ తో వస్తుంది అనమాట. సో మనం ప్లెయిన్ వాటికి వేసుకొని మల్టీ కలర్స్ లేస్ వేసుకొని డిఫరెంట్ గా పేర్ చేసుకోవచ్చు అనమాట. ప్రైస్ వచ్చేసి మనకి 200 రూపీస్ పడుతుంది. సో ఇది యాక్చువల్ గా వచ్చేసి మనకి 18 మీటర్స్ ఉందన్నమాట. 18 మీటర్స్. మీరు కనుక టోటల్ 18 మీటర్స్ పర్చేస్ చేసుకోవాలి అంటే 350 రూపీస్ పడుతుంది. లేదు మాకు 9 మీటర్స్ ఒక శారీకి కావాలి, 9 మీటర్స్ చాలు అనుకుంటే జస్ట్ 200 రూపీస్ అనమాట. ఇప్పుడు చూస్తున్న ప్యాటర్న్ వచ్చేసి మనకి 250 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉంది. సో ఇదంతా వచ్చేసి మనకి వెల్వెట్ క్లాత్ మీద మొత్తం కట్ వర్క్ ప్యాటర్న్ అనమాట. ఇదంతా కూడా జరీతో, జరీ విత్ సీక్వెన్స్ తో.
ఇంకా కలర్స్ అవైలబుల్.
సో ఇందులో ఇంకా కలర్స్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి. అండ్ మీరు కనుక సింగిల్ గా పర్చేస్ చేయాలి అనుకుంటే రీటైల్ ప్రైస్ లో వస్తుంది అనమాట. సో మినిమం మీరు కొరియర్ చేయించుకోవాలి అంటే ఎక్కడికైనా 1000 రూపీస్ బిల్లింగ్ అయితే కంపల్సరీగా ఉండాలి.
ఇవి వచ్చేసి మనకి బాల్ Laces అన్నమాట. అండ్ ఇందులో వచ్చేసి మనకి డిఫరెంట్ ప్యాటర్న్స్ లో ఉన్నాయి. 200 రూపీస్ ప్రైస్ రేంజ్ లోనే. ఇవి వచ్చేసి కంటిన్యూషన్ గోల్డ్ బాల్స్. అండ్ ఇవి వచ్చేసి మనకి పర్ల్ డ్రాప్స్ వస్తాయి మొత్తం కంటిన్యూషన్. అండ్ ఇది వచ్చేసి మనకి ఇది కూడా మనకి పర్ల్స్ తోనే డిఫరెంట్ గా ఇచ్చారు బూటీ స్టైల్లో. సో ఇవన్నీ కూడా మనకి 9 మీటర్స్ ఉంటుంది, 200 రూపీస్ ప్రైస్ రేంజ్. ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మనకి 350 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉందన్నమాట. సో మొత్తం మనకి కట్ వర్క్ లేస్ లో వస్తుంది, white pearls with gold drops తో. అండ్ ఇది వచ్చేసి మనకి టోటల్ గా గోల్డ్ అన్నమాట, gold drops with gold beads తో.
Deepavali 350.
సో ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మనకి విత్ మిర్రర్ తో వస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి మనకి 350 రూపీస్ ప్రైస్ రేంజ్ లోనే ఉంది. అండ్ ఇందులో వచ్చేసి మనకి గోల్డ్ అండ్ పర్ల్ తో వచ్చారు. అండ్ ఇది వచ్చేసి మనకి సిల్వర్ లో white pearl with mirror work అన్నమాట. ఇది కూడా బాగుంది, 350 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉంది. మీకు మిర్రర్ వద్దు నార్మల్ గా కావాలి అనుకుంటే ఇలా నార్మల్ గా వస్తాయి కట్ షేప్స్ తో. సో ఇది వచ్చేసి మనకి 300 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉంది. సో దీనికి కూడా మిర్రర్ ఉంది చూడండి. సో ఇది వచ్చేసి మనకి 300 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉంది. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి వెల్వెట్ కట్ work Laces అన్నమాట. సో మనకి కింద బేస్ వచ్చేసి వెల్వెట్ క్లాత్ మీద ఇదంతా కూడా మనకి సీక్వెన్స్ అండ్ జరీతో వస్తుంది. చాలా బాగున్నాయి కట్ work Laces. మనకి దుపటాస్ కానీ శారీస్ కానీ చాలా బాగుంటాయి అన్నమాట. సో ప్రైస్ వచ్చేసి 230 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి కూడా మనకి వెల్వెట్ ఫ్యాబ్రిక్ మీద వస్తాయి అన్నమాట. అండ్ ఇది వచ్చేసి మనకి 250 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉంది. ఇది మనం ఇందాక చూసిన దానికంటే కూడా కొంచెం పెద్దగా ఉంటుంది. సో ఇవి మనం లెహెంగాస్ కూడా వేసుకోవచ్చు. సో 250 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఇవి ఈ కలర్స్ ఏ కాదు, ఇంకా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి అనమాట. మీకు ప్యాటర్న్ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీకు వాట్సాప్ అయితే చేయండి. ఈజీగా వచ్చేసి మనకి 3 ఇంచెస్ వరకు ఉంటుంది అనమాట. So cut work laces velvet fabric మీదే వస్తుంది. సో 350 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉన్నాయి అనమాట. సో మనకి లెహెంగాస్ కి వాటికి చాలా బాగుంటాయి. సో శారీస్ కూడా ఇప్పుడు బాగా అంటే ఎక్కువ ప్యాచెస్ కూడా వేస్తున్నారు అనమాట. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి టాజల్ Laces అనమాట. సో ఫ్రీ టాజల్స్ లాగా ఉంటాయి అనమాట ఇవి వచ్చేసి. సో మనకి ఇది వచ్చేసి ఈజీగా 18 మీటర్స్ ఉంటుంది. 2 శారీస్ కి ఈజీగా వచ్చేస్తుంది. 2 షేడ్స్ లో ఉన్నాయి అనమాట. ప్రైస్ వచ్చేసి జస్ట్ 250 రూపీస్ కే వస్తుంది. ఈచ్ బండిల్ వచ్చేసి 250 రూపీస్ కి మనకి 2 శారీస్ కి వచ్చేస్తుంది. ఇప్పుడు చూస్తుంది వచ్చేసి కూడా మనకి రెయిన్బో సీక్వెన్స్ తో వచ్చారనమాట, బటర్ఫ్లై డిజైన్. సో చాలా బాగుంది. సో మనకి 500 రూపీస్ పడుతుంది అనమాట ఈ లేస్ వచ్చేసి. సో బండిల్ వచ్చేసి 500 రూపీస్ పడుతుంది. 9 మీటర్స్ ఉంటుంది బండిల్ వచ్చేసి. మనకి ఈజీగా మన శారీకి వచ్చేస్తుంది. లేకపోతే మన లెహెంగాస్ కి లేకపోతే చిన్న చిన్న ఫ్రాక్స్ కి వాటికి కూడా వేయొచ్చు. చాలా బాగుంటుంది క్యూట్ గా.
ఇప్పుడు చూస్తున్న Laces వచ్చేసి మనకి 100 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి మనకి ఆర్గన్జా ఫ్యాబ్రిక్ లాగా ఉంటుంది. అండ్ దీని మీద వచ్చింది వర్క్ వచ్చేసి మనకి. సో ఇందులో వచ్చేసి టోటల్ గా 2 కలర్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి బ్లాక్ అండ్ ఒకటి వచ్చేసి సిల్వర్ అన్నమాట. చాలా బాగున్నాయి. సో మనకి శారీస్ కి దుపట్టా చాలా బాగుంటుంది అనమాట. ప్రైస్ వచ్చేసి 100 రూపీస్ పడుతుంది. సో ఇది వచ్చేసి హోల్సేల్ ప్రైస్. మీరు రీటైల్ పర్చేస్ చేయండి 20 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది. సో మన కొరియర్ వచ్చేసి కూడా మినిమం వచ్చేసి 1000 రూపీస్ బిల్ చేస్తే కనుక వీళ్ళు కొరియర్ చేస్తారు. సో అది హోల్సేల్ అయినా కానీ రీటైల్ అయినా కానీ మినిమం వచ్చేసి 1000 రూపీస్ ఉండాలి. ఒకవేళ కనుక మీరు హైదరాబాద్ లో ఉంటే కనుక సో ఒకసారి షాప్ ని అయితే విజిట్ చేయండి. షాప్ ని విజిట్ చేస్తే మీరు వన్ పీస్ అయినా పర్చేస్ చేయొచ్చు. సో వన్ పీస్ పర్చేస్ చేస్తే మనకి రీటైల్ ప్రైస్ లో 20 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది. సో మీరైతే మీకు ఏం నచ్చినా కానీ మీ స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. షాప్ ని విజిట్ చేసినప్పుడు మీకు ఈజీగా ఉంటుంది. ప్రైజెస్ కూడా దాని మీదే ఉంటాయి కాబట్టి ఏ కన్ఫ్యూజన్ ఉండదు అనమాట. ఇప్పుడు చూస్తున్న Laces వచ్చేసి మనకి 120 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి మనకి 120 రూపీస్ పడుతుంది. సో మొత్తం కూడా మనకి గ్లిటర్ వర్క్ లేస్ లాగా వస్తుంది అనమాట. సో 9 మీటర్స్ ఉంటుంది లేస్ వచ్చేసి. ఇది వచ్చేసి ఇంకొక ప్యాటర్న్ మల్టీలో ఉంది. ఇది వచ్చేసి ఇంకొకటి లైట్ కలర్ మల్టీ థ్రెడ్. వచ్చేసి మొత్తం ఓన్లీ గోల్డ్. సో ఇది వచ్చేసి యాంటిక్ గోల్డ్. సో మనకి వచ్చేసి 120 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉన్నాయి. ఇప్పుడు చూసిన Laces వచ్చేసి మనకి 150 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉన్నాయి అనమాట. ఇది వచ్చేసి మనకి గోటాపత్తి Laces. సో అవన్నీ కట్ వర్క్ స్టైల్లోనే ఉన్నాయి చూడండి. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి గోటాపత్తి Laces లోనే కొంచెం పెద్దగా వస్తుంది అనమాట వర్క్ వచ్చేసి కట్ వర్క్ లో. సో 200 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉంది. సో ఇది కూడా మనకి మల్టీ కలర్ థ్రెడ్స్ యూస్ చేశారు. సో కలెక్షన్ అయితే చూసారు కదా, కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. మీరు కనుక హైదరాబాద్ లో ఉంటే కనుక ఒకసారి స్టోర్ ని విజిట్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే నాకు ఇంత టైం లిమిటెడ్ ఒక 10 మినిట్స్ లో ఇది మొత్తం కవర్ చేయడం అయితే కుదరదు. జస్ట్ ప్యాటర్న్ కి కొన్ని మాత్రమే చూపించాను, ఇంకా కవర్ చేయనివి చాలా ఉన్నాయన్నమాట. సో మీరు ఏమి టెన్షన్ కూడా పడనవసరం లేదు, వీళ్ళు పర్ఫెక్ట్ గా మీకు కొరియర్ చేసి పంపిస్తారు. సో మినిమం బిల్ అయితే కంపల్సరీగా కొరియర్ చేయించుకోవాలి అనుకుంటే 1000 రూపీస్ అయితే పర్చేస్ చేయాలి. 1000 రూపీస్ బిల్లింగ్ అయితే ఉంటే కనుక మీరు కొరియర్ అయితే చేస్తారనమాట. సో సింగిల్ పీసెస్ 2 పీసెస్ అయితే కొరియర్ చేయడం చాలా కష్టం అవుతుంది. అండ్ మీరు కనుక ఒకవేళ ర్యాపిడో ద్వారా బుక్ చేసుకోవాలి సింగిల్ పీస్ అంటే ఓకే, అలా ర్యాపిడో ద్వారా అయితే బుక్ చేస్తారు. అండ్ మీరు షాప్ ని విజిట్ చేసి పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే సింగిల్ పీస్ అయినా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కమెంట్ సెక్షన్ ఉంటుంది, కమెంట్ చేయండి. ప్రతి దానికి రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. Thank you.
Too caught up in the